మీ అందరికీ వందనాలు. మత్తయి సువార్త ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనం. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలందరినీ వారి పాపం నుండి ఆయనే రక్షించెను గనక ఆయనకి యేసు అనే పేరు పెట్టెదు అనెను. పరమ తండ్రి నాయన ప్రభా, ఈ యొక్క ఉదయకాల సమయంలో నీ పాదాల సన్నిధికి వచ్చున్నాం. మాతో సూటిగా స్పష్టంగా మాట్లాడండి అయ్యా. నీ వాక్యపు వెలుగులో మమ్మల్ని ఆదరించండి, సహాయం చేయండి. యేసుక్రీస్తు వారి పేరిట అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ యొక్క వచనంలో ఆయన పేరు గురించి మనం ఆలోచన చేస్తే ఆయన పేరులోనే ఆయన ఉద్దేశం ఏంటనేది మనకు అర్థమవుతూ ఉంది. ఆయన ఆలోచన ఏంటనేది మనకు అర్థమవుతూ ఉంది. యేసు అనే పేరుకు రక్షకుడు అనే అర్థం. రక్షకుడు అనగా ఒక మనిషిని విడిపించేటువంటి సామర్థ్యం కలిగి ఉన్నటువంటి వ్యక్తి, లేదా ఒక వ్యక్తిని విడిపించడానికి సామర్థ్యం కలిగి ఉన్నటువంటి వ్యక్తిగా మనం ఆలోచన చేయొచ్చు. అంటే పాపంలో ఉన్నటువంటి నిన్ను, పాప బంధకాల్లో ఉన్నటువంటి నన్ను ఆ పాప బంధకాల నుంచి విడుదల కలుగజేయడానికే నా ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారు అనే విషయాన్ని మనకి స్పష్టంగా అర్థమవుతుంది. పాపము లోకంలోకి ఏ విధంగా ప్రవే ప్రవేశించిందంటే ఆదికాండంలో మనం చూడొచ్చు. మొదటి పురుషుడైనటువంటి వ్యక్తి ఆదాము అవ్వ ద్వారా ఆయన పాపంలోకి ప్రవేశించినట్లుగా మనం చూస్తాం. అంటే యేసుక్రీస్తు చేయొద్దన్న పనిని వారు ఆజ్ఞ అతిక్రమించి ఆ పని చేయడం వలన లోకంలోకి పాపం ప్రవేశించింది. అప్పటి వరకు ఆదాము గారు యేసుక్రీస్తుతో సహవాసం కలిగి, యేసుక్రీస్తుతో చక్కటి అనుబంధాన్ని కలిగి, ప్రతిరోజు సాయంత్రం పూట యేసుక్రీస్తుతో చక్కగా మాట్లాడుతూ చక్కగా ఆయనతో సహవాసం కలిగి ఉన్నటువంటి ఆ వ్యక్తి ఆ యొక్క ఆజ్ఞ అతిక్రమం వలన ఆత్మీయంగా చచ్చిపోయినట్లుగా చూస్తాం. ఆత్మీయంగా యేసుక్రీస్తుతో దూరమైనట్లుగా చూస్తాం. ఆత్మీయంగా దేవుని సన్నిధి నుంచి గెంటివేయబడినట్లుగా మనం చూస్తాం. ఆత్మీయంగా దేవుని సన్నిధి నుంచి వెళ్ళగొట్టబడినట్లుగా చూస్తాం. ఆత్మీయంగా చనిపోయాడు అనే విషయాన్ని మనం గ్రహించవచ్చు. అలాంటి సమయంలో ఆత్మీయంగా దూరమైనటువంటి ఆ మానవుడిని ఆది కాలం నుంచే నా ప్రభువైన యేసుక్రీస్తు వారు ప్రణాళిక అనేది మానవుని పట్ల కలిగి ఉండి నీ కొరకు నా కొరకు ఆ పాప బంధకాలను విడుదల కలిగజేయడానికే నా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారనే విషయం మనకు అర్థమవుతోంది. Praise the God. అందుకని ఈ యొక్క సమయంలో మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే ఆయన మన పాపం నుంచి విడుదల కలుగజేయడానికి ఈ లోకానికి వచ్చాడనే విషయం మనకు అర్థమవుతుంది. అందుకే రోమీయులకు రాసినటువంటి పత్రికలో ఆరో అధ్యాయము పదిహేడో వచనంలో ఉంటుంది కదా, మీరు పాపం నాకు దాసులై ఉన్నారు. పాపానికి మనం ఏమై ఉన్నామంట? దాస దాసత్వంగా ఉన్నాం, బానిసలమై ఉన్నాం. ఆ బానిసత్వంలో మనం మగ్గిపోతూ ఉన్నాం. ఆ పాప బంధకాల్లో మనం నలిగిపోతూ ఉన్నాం. ఆ పాప బంధకాల నుంచి మనల్ని ఎవరైనా విడుదల కలిగజేసేటువంటి వ్యక్తి ఉంటారా అనేది మనం ఎదురు చూస్తూ ఉన్నాం. కాబట్టి పాపం ఎరగనటువంటి వ్యక్తి, ఆ పాపం అంటే తెలియనటువంటి వ్యక్తి వచ్చి ఆ పాప బంధకాల నుంచి మనల్ని విడుదల కలుగజేయాలి.
నిజానికి మనుషులందరూ కూడా ఆ పాపంలోనే ఉన్నారు. కాబట్టి మనుషుడు ఏ మనుషుడు కూడా ఒక మనిషిని ఆ పాప బంధకాల నుంచి విడుదల కలుగజేయలేడు. ఆ పాప బంధకాల నుంచి ఎవరూ రక్షించలేరు. కేవలం నా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాత్రమే ఆ పాప బంధకాల నుంచి విడుదల కలుగజేయగలడు అనే విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ప్రభు యొక్క ఉద్దేశం ఎంత స్పష్టంగా ఉంది అంటే, పాపానికి దాసత్వంలో మనం మగ్గిపోతున్నటువంటి మనల్ని ఆ పాప బంధకాల నుంచి విడుదల కలుగజేయడానికి యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చారనే విషయాన్ని మనకు అర్థమవుతుంది. మరింతగా ఈ విషయాన్ని మీకు అర్థమయ్యేటట్టు చెప్పేటట్టు ప్రయత్నం చేస్తాం. మత్తయి సువార్త ఇరవై అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో ఉంటుంది, మనిషి కుమారుడు సేవ చేయించుకుంటకు రాలేదు కానీ పరిచారం చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకు వచ్చెను అనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నారు. అంటే ఒక మనిషి కుమారుడు ఎందుకు వచ్చాడంటే ఆయన రాజభోగాలు అనుభవించడానికి రావట్లేదు, లేదంటే ఉన్నతమైన శిఖరాల్లో ఆయన ఉండాలని ఆశపడట్లేదు. పరిచారం చేయడానికి అంటే పాపంలో ఉన్నటువంటి నిన్ను నన్ను రక్షించడానికే మనిషి కుమారుడు ఈ లోకానికి వచ్చాడనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఆ పాప బంధకాల నుంచి నిన్ను నన్ను కాపాడడానికి యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చారనే విషయం మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి పాప పాపంలో ఉన్నటువంటి నిన్ను, దాసత్వంలో ఉన్నటువంటి మనల్ని నా ప్రభువైన యేసుక్రీస్తు వారు తన ప్రాణాన్ని ఇచ్చి రక్షించుకోవడానికి యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చారనే విషయం మనం అర్థం చేసుకోవాలనే విషయాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నాను. యేసుక్రీస్తు వారి లోకంలో పాపంలో ఉన్నటువంటి మన అందరిని కాపాడడానికి తన ఆఖరి రక్త బొట్టు వరకు కూడా కల్వరి సిలువలో ఆయన కార్చి, ఆ యొక్క ఆఖరి రక్త బొట్టు వరకు కార్చి నిన్ను నిత్య జీవానికి వారసులు చేశారనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇది ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క ఉద్దేశమై ఉన్నది. పాపంలో ఉన్నటువంటి నిన్ను, దాస్యత్వంలో ఉన్నటువంటి నిన్ను ఆయన కాపాడడానికి ఈ లోకానికి వచ్చారనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలనే విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అందుకే లూకా సువార్తలో ఉంటుంది కదా, పంతొమ్మిది అధ్యాయం పదో వచనంలో, నశించిపోయిన దాన్ని వెతకి రక్షించడానికి నా ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారు. కాబట్టి పాపంలో ఉన్నటువంటి నిన్ను, నశించిపోతున్న నిన్ను, ఆ బంధకాల నుంచి ఎవరు కాపాడలేరు అనేటువంటి నిన్ను నన్ను కూడా యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి నశించిపోతున్న మనందరినీ కూడా కాపాడడానికి ఈ లోకానికి వచ్చారనే విషయాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఏ మనుషుడు కూడా ఆయన నశించిపోవడం ఇష్టం లేదు. ప్రేమైనటువంటి నా సహోదరులారా, ఎవరైనా నశించిపోతున్నారా? నశించిపోతున్న నీ కొరకు నా కొరకే నా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చారు. ప్రేమైన నా స్నేహితులారా, ప్రతి ఒక్కరు కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు గురించినటువంటి అవగాహన పెంచుకోండి. నిజానికి యేసుక్రీస్తు గురించి తెలుసుకున్నట్లయితే, యేసుక్రీస్తు భావజాలాన్ని మనం అర్థం చేసుకున్నట్లయితే ఆయన ఎట్టి పరిస్థితుల్లో ఎవరూ తృణీకరించరు. ఎందుకంటే యేసుక్రీస్తు వారు నీ కొరకై వచ్చారు, యేసుక్రీస్తు వారు నా కొరకై వచ్చారు. అందుకే యేసుక్రీస్తు దైవత్వాన్ని అర్థం చేసుకోండి. యేసుక్రీస్తు యొక్క స్వభావాన్ని మీరు అందరూ అర్థం చేసుకోవాలని ప్రేమపడుతూ తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రభు వల్లే జీవించండి, ప్రభు కొరకు జీవించండి, ప్రభు సారూప్యతలోకి మీరు అందరూ మారాలని ప్రభు పేట మీ అందరికీ తెలియజేస్తున్నాను. ప్రభు యొక్క ఉద్దేశాలను అర్థం చేసుకుందాం, ప్రభు యొక్క ఆలోచనలో మనం ముందుకు సాగుదాం. ప్రియ క్రైస్తవుడా, ప్రియ చెల్లి, ప్రియ అన్న, ప్రతి ఒక్కరు కూడా యేసుక్రీస్తు వలె మారదాం. యేసుక్రీస్తు స్వభావంలోకి మనం ముందుకు కొనసాగించేటువంటి ప్రయత్నం చేద్దాం. క్రీస్తు వలె మారదాం, క్రీస్తు కొరకు మారదాం, క్రీస్తుతో జీవిద్దాం. క్రీస్తు యొక్క ప్రేమను ప్రజలందరికీ పంచి క్రీస్తు యొక్క ఆలోచనలు ప్రజలందరికీ ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేద్దాం. అటు కృప ప్రభు మనందరికీ దయచేయనుగాక. ఆమేన్. పరమ తండ్రి వందనాలు. అయ్యా నాయన ప్రభా, ఈ యొక్క ఉదయకాల సమయంలో నీ పాదాల చెంతకు వచ్చున్నాం. అయ్యా ప్రభా, నీ యొక్క ఉద్దేశాలు మేమందరం తెలుసుకోవడానికి అయ్యా నాయన ఈ కొద్దిపాటి సమయాన్ని అయ్యా ప్రభా మా యొక్క సహోదరులతో గడపడానికి మీరు మాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి వందనాలు. అయ్యా ప్రభా, ఈ మాటలు ఎవరెవరైతే ఉన్నారో నాయన ప్రభా విన్నారో నాయన ప్రభా వారందరినీ జ్ఞాపకం చేసుకోనండి. వారందరూ కూడా నీకు ఇష్టకరమైనటువంటి జీవితం జీవించడానికి, నీ వల్లే మారడానికి, నీ యొక్క ఉద్దేశాలు అర్థం చేసుకోవడానికి వారికి తగిన ఆలోచన నేర్పమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. కాబట్టి ప్రభా మీరు సర్వలోకంలోకి వెళ్ళి నాయన ప్రభా నీ యొక్క వార్తను చెప్పమని అయ్యా ప్రభా మీరు ఇచ్చినటువంటి వాగ్దానం పట్టుకొని, లేదంటే మీరు ఇచ్చిన మాటను పట్టుకొని ప్రకటిస్తున్న ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. మీ యొక్క దైవత్వాన్ని ప్రతి ఒక్కరు అర్థం చేసుకునేలాగా మీ కృపను మాకు తోడుగా ఉంచమని సహాయం చేయమని యేసుక్రీస్తు వారి పేరిట అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. దేవునికి స్తోత్రాలు.